ఉమ్. ఆ, నిలబడనా?
All dogs order for salute.
Um.
All dogs order for out. All dogs order for right home. All dogs order for namaste.
Um.
Second.
Okay.
రావాలి ఇంకా పోతా ఉంటారు.
నా మూడు.
కావాలి ఇంకా.
రైట్, సెకండ్ సెకండ్ అక్కడ సెకండ్ పట్టుకో, అదే అట్ట పట్టుకో, ఏం కాదు.
No, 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 no.
Second second పట్టుకో పట్టుకోమ్మా, సెకండ్ పట్టుకో పట్టుకో
అంతే.
పట్టుకోండి, ఏం చేసి సెకండ్
పట్టుకో సెకండ్ పట్టుకో, అదే అట్ట పట్టుకో, ఏం కాదు.
No, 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 no.
Okay, right right బా.
తల మీద పెట్టద్దు,
దొంగలను పట్టే డాగ్ అది, దొంగలను పడుతుంది.
మటర్లో
వచ్చి బాంబు ఓకేనా? దానినా స్వీట్ వచ్చి బాంబు.
అది ఆలిలో ఉన్నది.
అది.
సెకండ్.
నమస్తే. హమ్ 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 హమ్.
హిమాలయ కదా ఇంకా.
ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, చెప్తా.
రైట్.
అమరవీరుల పోలీసు వారోత్సవాలకు సంబంధించి అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు ఈ వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఇది మన జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మన అడిషనల్ ఎస్పీ అడ్మిన్ గైడ్లైన్స్లో ఈ యొక్క అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి.
Blood donation camp, medical camp, ఈరోజు ఈ ఓపెన్ హౌస్ అనేది నిర్వహించడం జరిగింది. ఈ ఓపెన్ హౌస్లో ఈ స్కూల్ పిల్లలకు, విద్యార్థిని విద్యార్థినులకు, పోలీసులకు మధ్య అవగాహన కుదిర్చేదానికి ఇలాంటి కార్యక్రమాలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా పిల్లలకు ఆల్ వెపన్స్ గురించి ఇంట్రడ్యూషన్ చేయటము మరియు బీడీ టీం గురించి వాళ్ళకి ఎలా బీడీ వర్క్స్ జరుగుతాయో చూపించటము, అలాగే పోలీస్ వెహికల్స్ గురించి చెప్పటము, అలాగే పీసీఆర్ ఆ పిల్లలకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనే దాని గురించి, డాగ్ స్క్వాడ్ గురించి విశదీకరించడం జరుగుతుంది. ఈ యొక్క ఈ జరి ఈ యొక్క కార్యక్రమాలు జరగటం వలన పిల్లలకు కూడా పోలీసుల పట్ల మంచి అవగాహన, పోలీసులకి పిల్లలకి మధ్య మంచి సంబంధం ఏర్పడుతుంది. పిల్లలకు కూడా పిల్లల్లో కూడా వెపన్ గురించి నాలెడ్జి, పోలీసు వెహికల్స్ గురించి నాలెడ్జి, అన్నిటి గురించి నాలెడ్జి వాళ్ళకి తెలుసుకునేదానికి ఈ విధమైన కార్యక్రమాలు జరుగు జరిపించడం జరుగుతుంది. ఈరోజు ఈవినింగ్ కూడా క్యాండిల్ ర్యాలీ గురించి క్యాండిల్ ర్యాలీ జరుగుతుంది.